गणनायकाय गणदैवता।
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఆర్మూర్ పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడు మనందరి కష్టాలను దూరం చేసి మనకు విజయాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతోని రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి నాడు మట్టి గణపతులను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి ఉద్దేశంతో వారందరికీ విజ్ఞప్తి చేస్తూ,
ఈనాడు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ఉచితంగా ఇక్కడ పంపిణీ చేస్తున్నాము. గత 10-12 ఇయర్స్ గా ఈ ఆనవాయితీ అనేది మా రక్ష స్వచ్ఛంద సంస్థ ద్వారా కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ మనము దేవుణ్ణి ఎంతో భక్తితోని పూజిస్తాం మనం. అయితే ఆ దేవుని ఎంతో భక్తిని పూజిస్తున్నప్పుడు ఆ వినాయక విగ్రహం వల్ల ఎటువంటి జీవరాశికి నష్టం కలగకూడదు అనే ఉద్దేశంతో మనము అదే పిఓపి విగ్రహాలు మనము వాడి పూజిస్తే మాత్రం మనం ఎంత భక్తి పూజ చేసినప్పటికీ కూడా ఆ నిమజ్జనం సందర్భంలో ఆ కెమికల్స్ వాటర్లో మిక్స్ అయ్యి జీవరాశి ప్రమాదమయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం భక్తితో పూజిద్దాం. మన యొక్క పూజ వల్ల ఎటువంటి జీవరాశికి నష్టం కలగకూడదు అనే ఉద్దేశంతోనే మనము ఈ రోజు మట్టి వినాయకులు పంపిణీ చేస్తున్నాం. అందరూ కూడా ఈ ఆనవాయితీ, ఈ అలవాటు అనేది మిగతా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ, జై రక్ష, హ్యాపీ వినాయక చవితి టు ఆల్.
మరి రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ మరి సీనన్న నాయకత్వంలో మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా 10 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా, నిరాటంకంగా అనేకమైన సేవా కార్యక్రమాల్లో భాగంగా, ఇది ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా మరి అతి ముఖ్యమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి, మేము అప్పుడు స్టార్టింగ్ లో ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ చాలా అవేర్నెస్ వచ్చిందని అనుకుంటున్నాం. ఎనీహో, మొత్తం మీద మరి మనము ఈ కెమికల్స్, రసాయన పదార్థాలతో కూడినటువంటి ఈ గణపతుల వల్ల చాలా నష్టం ఉంది. ఎందుకంటే అవి నీటిలో కరగవు, భార మూలకాలు ఉంటాయి, తర్వాత కొన్ని నీటిలో కరుగుతాయి. అది జలచరాలకు, అంటే నీటిలో ఉన్నటువంటి జలచరాలకు, చేపలు గాని ఇంకా రకరకాల జీవులకు నష్టం కలిగించి వాటిని చంపేసే అవకాశం ఉంటుంది. తర్వాత మనము ఆ ఎరువును, మట్టిని, ఆ నల్ల మట్టిని మనం పంట పొలాలకు తీసుకుపోతే కూడా అక్కడ కెమికల్స్ బారిన పడి అనేకమైనటువంటి మరి నష్ట వ్యాధులు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇందులో మరి ఈ కెమికల్స్ ఏమేమి కలుస్తాయంటే ఇందులో జిప్సం, తర్వాత సల్ఫర్, మెగ్నీషియం, సిలికాన్ అనేటువంటి ఈ మూలకాలు ఇవి నీటిలో కరగక నష్టాన్ని కలిగిస్తాయి. తర్వాత ఇంకా కొన్ని కరిగేటువంటి కూడా ఉన్నాయి. ఒకటి రేడియం, సీసం, తర్వాత కార్బనం, తర్వాత క్రోమియం అనేటువంటి ఇవి నీటిలో కరిగి మరి అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు చైతన్యంతో మరి POP, plaster of Paris గణపతుల్ని మరి వాడకుండా మరి అందరూ చైతన్యవంతులై ప్రతి సంవత్సరం మరి ఈ విఘ్నేశుని మట్టి గణపతులతోనే మనం ఆరాధిస్తే మనకు ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం. తర్వాత పర్యావరణాన్ని రక్షించుకుంటే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లుతుంది. ప్రతి సంవత్సరం ఈ మూడు కాలాలు, వర్షాకాలము, చలికాలం, ఎండాకాలం మనకు దక్కుతాయి. లేకపోతే అతి ఎండలు, అతివృష్టి, అనావృష్టి అనేటువంటి వచ్చి మరి ప్రజల జీవనానికి మరి ఇబ్బందుల పాలవుతాం. కాబట్టి ఈ మట్టి గణపతుల్ని పూజిద్దాం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకున్న మరి ఈ వ్యవస్థాపక అధ్యక్షులు సీనన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రక్ష సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై రక్ష, జై జై రక్ష.